కర్నూలు జిల్లా ఆళ్లగడ్డలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీఎం జగన్ను కలిసేందుకు వెళ్లారు అఖిలప్రియ. దీంతో ఆమెను అడ్డుకున్నారు అఖిలప్రియ. తాను రైతుల సమస్యలను జగన్ దృష్టికి తీసుకువెళ్లేందుకు వచ్చానంటున్న అఖిలప్రియతో మా correspondent Chandrasekhar face to face.
లేదు లేదు పంపించే పరిస్థితి లేదు, పోలీసులు టెన్షన్గా ఉంది. సర్లే, నేను భూమా అఖిలకు మధ్య వాగ్వివాదం జరుగుతోంది. కాన్వాయ్ వచ్చే మార్గంలో అడ్డంగా ఉండొద్దు, ఇక్కడ నుంచి వెళ్లిపోమని డిఎస్పీ చెబుతున్నారు. అయితే ఆ మేరకు హైవేలో వెళ్లేందుకు భూమా అఖిల వెళ్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్లగడ్డ ప్రాంతానికి రైతుల సమస్యలు వినడానికి వచ్చినారు. ఆ రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన దృష్టికి తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. సరే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని వద్దంటున్నారు. మా తరపు నుంచి ఇద్దరునో ముగ్గురునో రైతులను పంపించడం జరిగింది. అవి ఆయన దృష్టికి తీసుకెళ్ళ ఇస్తారా లేదా అనేది చూద్దాము. ఈ రోజు ఎమ్మెల్యే వాళ్ళ సొంత ఊరు ఎరుగుడు దిన్న, ఆ ఎరుగుడు దిన్న చుట్టుపక్కల గ్రామాలకి నీళ్లు రావాలంటే వాళ్ళు నీళ్లు వదలాలా? నీళ్లు వదలకుండా ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ కమిషన్లు అడుగుతుందంట. రైతులందరూ కూడా చందాలు వేసుకొని డబ్బులు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. అంత అంత డబ్బులు ఇచ్చుకునే స్తోమత ఈ రోజు రైతుల పరిస్థితి లేదు, రైతుల పరిస్థితి లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డిస్కౌంట్ ఇప్పిస్తారేమో, అంత డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితి, చందాలు వేసుకొని ఇవ్వాలా? సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎమ్మెల్యేతో మాట్లాడి డిస్కౌంట్ ఇప్పిస్తే ఆ డబ్బులు తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారు, రైతులు నీళ్ళు వదలమని చెప్పాలా? అదే ప్రాబ్లం.
ప్రెజెంటేషన్ ఇచ్చారా మీరు పోలీసు వాళ్ళకి ఇమ్మని, లేకపోతే మీరే కలిసి ఇస్తారా?
మేము కలిసి ఇవ్వాలని చెప్పి అనుకున్నాము, మమ్మల్ని వద్దంటున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. సో మా రైతుల్ని ఇద్దరు ముగ్గురు పంపించడం జరిగింది. డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరుండి రిప్రజెంటేషన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో అదే ఇప్పిస్తారా లేదనేది చూడాలి ఇప్పుడు.
మొత్తం మీద రైతులకు సంబంధించి వినతి పత్రం ఇవ్వడానికే ఇక్కడికి వచ్చాను. పోలీసులు అయితే వినతి పత్రం ఇప్పిస్తామని చెప్తున్నారు, ఇప్పిస్తారా లేదా అని చూడాలని చెప్తున్నారు. మొత్తం మీద టీడీపీ శ్రేణులు ఇక్కడికి చేరుతున్నారు. అయితే పోలీసులు కూడా ఒకవైపు మోహరించారు. వినతి పత్రం ఇస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, ఎర్రగుంట్ల, నంద్యాల జిల్లా, సిరువెల్ల మండలం, నంద్యాల నంద్యాల జిల్లా, సిరువెల్ల మండలం, సిరువెల్ల మండలం. లేదు లేదు పంపించే పరిస్థితి లేదు, ఇక్కడ పోలీసులు టెన్షన్గా.